హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. వారం 10 రోజుల నుంచి మా ఇంటి సైడ్ రోజు ఆటోలో నంద్యాలలో చేనేత హస్తకళా ప్రదర్శన వచ్చింది అని యాడ్ వస్తుందండి. అంటే ఆటోలో తిరుగుతూ మైక్లో చెప్తూ ఉన్నారనమాట. వారం 10 రోజుల నుంచి రోజు వస్తుంది. నేను వెళ్దాం వెళ్దాం అనుకుంటుంటే చివరికి లాస్ట్ డే అంటే 21 లాస్ట్ అంట, 20వ తేదీ వెళ్ళాను నిన్న, అంటే నిన్న వెళ్ళాను. అయితే నేను అనుకున్నది వేరు. అంటే హస్తకళా ప్రదర్శన అంటే చాలా హస్తకళలు ఉంటాయి అనుకున్నా కానీ చాలా అంటే 5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళాను. ఇదైతే నంద్యాలలో కోదండ రామాలయంలో పెట్టారంటే చిన్నగా ఉంది. ఇంతకుముందు నంద్యాలలో టీటీడీ అని పెద్దది కళ్యాణ మండపం ఉంది, అక్కడ చాలా ఉన్నాయన్నమాట. అలా ఉంటుందని ఇక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అన్ని స్టాల్స్ లేవండి. జస్ట్ కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని ఎక్కువ బట్టలే ఉన్నాయి, కొన్ని కొన్ని లేడీస్కి ఉపయోగపడే లేడీస్ కార్నర్లో లభించే గాజులు, ఇంకా రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు ఇలాంటివి, బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, రకరకాల కలర్ఫుల్ ఉండే బీడ్స్ అవి ఉన్నాయి. ఇంకా కొన్ని జెంట్స్కి అలా బట్టలు అవి ఉన్నాయండి ఎక్కువ. నేనైతే ఏమనుకున్నానంటే హస్తకళా ప్రదర్శన అంటే రకరకాల మడ్ పార్ట్స్ ఇంకా అలాంటి ఇంతకుముందు 5 సంవత్సరాల కిందట ఒకసారి చూశాను, అలాంటివి ఏమైనా దొరుకుతాయేమో వెళ్ళాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు. కానీ ఉన్న వాటిలో ఏమైనా కొందామంటే ఇక్కడైతే ఫస్ట్ చందేరి కాటన్ అంట అండి. ఇవైతే మీటర్ పీసులు, బ్లౌజ్ పీసులు. కానీ నాకు చూస్తే ఏమనిపించిందంటే నాకు అవసరం ఉంది యాక్చువల్గా ఒక 10 పీసెస్ అలా ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నా. అంటే మామూలుగా మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి శారీస్ అయితే చాలా ఉన్నాయి, కానీ బ్లౌజులు అన్నీ అసలు పనికి రాకుండా టైట్ అయిపోయాయి అనమాట. మళ్ళీ కొత్తగా కుట్టిద్దాం అనుకొని తీసుకుందాం అనుకుంటే అక్కడ చూస్తే అది ఏమైందంటే క్లాత్ చాలా పతలాగుంది, చందేరి కాటనే. కానీ చందేరి కాటన్ ఏమైనా గుళ్ళు వస్తుందేమో అనుకున్నాను. బాగున్నాయి, మా వారేమో తీసుకోమన్నారు, కానీ నాకైతే మళ్ళీ గుళ్ళు వస్తుందేమో అని తీసుకోలేదు. ఇంకా శారీస్ కూడా నేనేం చూడాలనలే అనుకోలేదంటే ఆల్రెడీ ఈ మధ్య తీసుకున్నాము, జస్ట్ చూద్దామని వెళ్ళానండి, ఏమన్నా నచ్చితే తీసుకుందామని. కానీ నేను చూస్తూ ఉంటే వాళ్ళు ఓపెన్ చేసి చూపించారు, జస్ట్ చూడండి మేడం అని. ఇదైతే ఏదో 2400 అంట, 2100కి ఇస్తామన్నారు. కానీ యాక్చువల్గా నేను ఓపెన్ చేయొద్దన్నాను, నేనైతే తీసుకునే ఇంట్రెస్ట్ లేదండి అంటే, లేదులే మేడం చూడండి మీకు ఐడియా ఉంటుంది కదా అని చూపించారు. శారీస్ అయితే బాగానే ఉన్నాయండి. మనకి చేనేత హస్తకళ అంటే బాగానే ఉంటాయి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఆయుర్వేదమి మనకి అగరబత్తీలు అంట.
100 రూపాయలు ఒక ప్యాకెటు, చిన్న సైజు, పెద్ద సైజు 200 అంట. పెద్ద దానిలో 80 స్టిక్స్ ఏమో ఉంటాయంట. అయితే 2 గంటల పాటు వెలుగుతూనే ఉంటుంది అన్నారు. తీసుకొచ్చాను, ఈరోజు వెలిగించానండి, బాగున్నాయి, చాలాసేపు వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా దీనిపైన కూడా రాశారు, ఆయుర్వేదం అంటే మనకి రకరకాల మనకి ఏమైనా అలర్జీస్ అలానే ఉన్నా పోతాయి అన్నీ రాశారు. సరే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అది. ఇంకా కొన్ని క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు ఇలాంటివి ఉన్నాయి కదా, అవి అయితే కొన్ని తీసుకున్నానండి. అయితే ఎక్కువగా మనకి ఇయర్ రింగ్స్ అవి బాగున్నాయి, కానీ నేనైతే ఎక్కువగా అలాంటి ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోనండి. ఇంకా నెయిల్ పాలిష్ అవి కూడా నేను అసలు చాలా తక్కువ వాడను. ఎక్కువగా గోరింటాకే ఇష్టం నాకు. ఎందుకంటే ఆ నెయిల్ పాలిష్ పెట్టుకొని ఎక్కువ మనం డైలీ వంట చేయాల్సి ఉంటుంది, అది పోతుందేమో అని నాకు భయం అనమాట. అందుకని పెట్టుకోనండి. ఇంకా కొన్ని అవసరమయ్యే నాకు అవసరమయ్యే తీసుకున్నాను. ఇంకా అక్కడ మా బంధువులు కలిసింటే వాళ్ళతో మాట్లాడుకుంటే కొన్ని కొన్ని అయితే తీసుకున్నానండి. అయితే క్వాలిటీ ఉన్నాయి కానీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. చేనేత హస్తకళ అంటే పర్వాలేదు, మనకి ఎగ్జిబిషన్లో అయితే కొంచెం చీప్ క్వాలిటీ దొరుకుతుంది, కానీ ఇక్కడ వీళ్ళ క్వాలిటీ బాగున్నాయి. రబ్బర్ బ్యాండ్స్ అవి కొంచెం వెరైటీస్ కొన్ని ఉన్నాయి. క్లిప్స్లో కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి, కొంచెం క్వాలిటీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా నచ్చాయండి. అంటే నేను పెట్టుకోను, ఆడపిల్లలు ఉంటే కనుక తీసుకుంటే బాగుంటుంది. మాకైతే ఇద్దరు అబ్బాయిలే కదా, నాకు ఎక్కువ ఇష్టమే కానీ అలాంటివి తీసుకోవటం. చిన్నప్పుడైతే ఎక్కువగా పెట్టుకునేదాన్ని, ఏంటో ఇంకా పెద్ద పెద్దగా అయిపోయిన తర్వాత అసలు వీటిపైన ఇంట్రెస్టే పోయిందండి. ఇలాంటివి పెట్టుకోవాలంటే అంతగా ఇష్టం ఉండదు. మా వారికి అస్సలు ఇష్టం ఉండదు. ఏవైనా రోల్డ్ గోల్డ్ పెట్టుకోవటము, ఏమైనా బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కానీ తనకైతే నచ్చదు. అందుకని నేను తీసుకోను కూడా తీసుకోను. ఎప్పుడన్నా పెట్టుకున్నా అసలు బాగాలేదు తీసే తీసే అంటుంటారు, అందుకని అస్సలు తీసుకోను. రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి అయితే తీసుకున్నానండి కొన్ని. ఇవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించాయి. మామూలుగా మనకి బజార్లో కొంచెం తక్కువ వస్తాయి. ఇవైతే 20 రూపీస్ అంట. ఇవైతే పర్వాలేదు, కానీ మిగతావి 50 రూపీస్ అలా చెప్పారండి. పక్క పక్కన ఉన్నాయి చూడండి, అవైతే 50 రూపీస్ అలా అన్నారు. అని కొంచెం తక్కువ ఉన్నాయి. నేను 20 రూపీస్, 30, 40 అలా ఉన్నాయి. ఒక <clears throat> 4 అయితే తీసుకున్నాను. ఇంకా స్టాల్స్ కూడా ఎక్కువగా లేవండి. నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు. చాలా నుంచి వెళ్దాం ఏదన్నా ఇలాంటివి వస్తే అనుకుంటున్నాను. అంటే మనకి వెరైటీస్ దొరుకుతాయి కదా, ఏమైనా కొండపల్లి బొమ్మలు, ఇంకా రకరకాల హస్తకళలు అంటే బాగుంటాయి. ఇదైతే అనుకున్నది ఒకటి, ఉన్నది ఒకటి. జస్ట్ కొన్ని బట్టల షాపులు ఉన్నాయి, అవి చేనేతవి. ఇంకా కొన్ని ఇలాంటి లేడీస్కి సంబంధించినవి కొన్ని ఉన్నాయి. గాజులు అయితే ఇవి మట్టివే కానీ కొంచెం లావు సైజు గోట్లు అంటాం కదా, అవి ఉన్నాయండి. మామూలుగా మనం వేసుకునే సన్న సైజు కూడా లేవు ఇవి. ఇంతకుముందు ఒకసారి నేను ఎగ్జిబిషన్లో ఇలాంటి ఈ మోడల్ తెచ్చాను, కానీ అసలు ఇంతవరకు వేసుకోలేదు. ఎందుకులేని ఇంకా నేనైతే ఇవైతే ఏం తీసుకోలేదండి. వేసుకునే మట్టయితే తీసుకోవాలి, అమ్మాయిలు ఉంటే ఏమన్నా యూజ్ అవుతుందని తీసుకోవాలి. కానీ ఇంకా అవి కూడా సైజ్ అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. సైజులు కూడా చిన్న సైజు ఏం లేవు. ఎవరికన్నా చిన్నపిల్లలకి తీసుకెళ్ళి ఇద్దామన్నా కానీ 2, 6 అలా ఉన్నాయి, అన్నీ పెద్ద సైజు ఉన్నాయి. ఇంకా ఇవైతే బాగున్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. శారీస్ కూడా మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా, అలాంటి మోడల్స్ ఇక్కడైతే కనిపించాయి నాకు. ఆవులు ఇలా ఉన్నాయి.
వీళ్ళు ఏమంటే వీళ్ళే నేసింటారేమో, అయితే ఇక్కడ వీళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు కాదంట, బీహారు, ఉత్తరప్రదేశ్, అదే యూపీ నుంచి, కలకత్తా నుంచి వచ్చామన్నారు. వాళ్ళు అడిగింటే వాళ్ళకి కొంచెం తెలుగు కొంచెం కొంతమంది బాగానే వస్తుంది, కొంతమందికి అసలు రావట్లేదు. అంటే కొద్ది కొద్దిగా వచ్చి అడిగాను ఎక్కడి నుంచి మీరు వచ్చారని. మేము ఫస్ట్ టైం మేడం నంద్యాలలో పెట్టడం, అది కూడా అసలు ఏమీ అంతగా అంటే వీళ్ళు రావటం నాకు తెలిసి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి ఈ వారం 10 రోజుల నుంచి, వాళ్ళకు కూడా వ్యాపారం ఏం జరగలేదని చెప్పారనమాట. వర్షాకాలంలో వస్తే లేడీస్ బయటికి వెళ్ళటం చాలా తక్కువ కదా. ఇంకా ఇక్కడైతే మేము దివానివి, డబుల్ కాట్ బెడ్షీటు, సోఫా, ఇంకా సోఫాలకి దివానికి బెడ్షీట్లు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నామండి. ఇవైతే బాగానే అనిపించాయి మాకు. కొన్ని తీసుకున్న వేరే వాళ్ళు తీసుకుంటుంటే చూసాము, బాగానే తక్కువ కాస్ట్ అనిపించాయి, మంచిగా ఉన్నాయి క్వాలిటీ కూడా. చాలా రోజుల నుంచి నేను కూడా అనుకుంటున్నాను ఏమన్నా ఇలాంటి డిజైన్లు ఏమైనా దొరికితే తీసుకుందామని. సోఫాకు తీసుకున్నాము, డబుల్ కాట్ బెడ్షీట్స్ అయితే తీసుకున్నామండి. దివానికి కూడా తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ ఇంకా అక్కడికి రేట్ ఎక్కువగా అనిపించినవి, అంటే రేట్ ఎక్కువే అనిపించలేదు కానీ ఏంటివి అంటే దివానివి రేట్ ఎక్కువ అనిపించాయి, డబల్ కాట్వి సోఫావి తక్కువ అనిపించాయి, అవి తీసుకున్నాము. దివానికి కూడా తీసుకుంటే బాగుండు, అవి మాత్రం మాకు అంటే బార్గింగ్ కుదరలేదనమాట. ఇదైతే శారీ అండి, శారీ కాదు డబుల్ కాట్ బెడ్షీటే, లైట్ కలరు బాగానే ఉంది. అంటే వీళ్ళు నేసినవి కదా ఇవి, జైపూర్ కాటన్ అంటారు కదా అవండి, బాగానే ఉన్నాయి. ఇవి ఎక్కువ రోజులు వస్తాయండి, కొంచెం కలర్ ఏమంతగా ఎక్కువ షేడ్ కావు, అన్నీ లైట్ లైట్ కలర్లు ఉంటాయి, బాగానే ఉంటాయి. కొన్ని అయితే చూసాము, ఒక 20 డిజైన్ల వరకు అయితే చూసాము. నేను ఒకటి తీసుకుందాంలే అనుకున్నాను, కానీ మా వారు 2 తీసుకున్నారనమాట. బాగున్నాయిలే క్వాలిటీ, బయట కూడా ఇంతకన్నా తక్కువేం రావని 2 తీసుకున్నారు. ఇంకా మా వారు కొన్ని టీషర్ట్లు అయితే తీసుకున్నారండి. ఇవి అన్నీ కాటన్ జుబ్బా టైప్ ఉన్నాయి ఒక సైడు. ఇక్కడైతే కొన్ని డ్రెస్ టాప్స్ ప్లస్ శారీస్ ఉన్నాయి. ఇలా ఇక్కడ చూడండి కలర్ఫుల్గా ఉండే రకరకాల కలర్లు, ఆఫ్రికా ఆసియా ఖండాలు లాంటి ఇలాంటి రకరకాల కలర్లు ఉండే ఈ శారీ ఉంది కదా, ఇదైతే ఆన్లైన్లో చూసానండి నేను ఇంతకుముందు. అయితే అదేమో క్వాలిటీ ఉందో లేదో తెలియదు కానీ ఇదైతే మంచిగా క్వాలిటీ ఉంది. అడిగాను, 800 ఏమో చెప్పారు. అయినా ఇంకా నేను తీసుకునే ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ అడిగానండి. ఏది కూడా నేను అంతగా శారీ సైడ్ వెళ్ళలేదు, కొన్ని మనకి ఏవి అవసరమో సరే తీసుకుందామని అటు కొంచెం తిరిగాను అంతే. అవి కూడా నాకు సరిగ్గా అనిపించలేదు. ఆ బెడ్షీట్లు మాత్రం తీసుకున్నాము. ఇంకా ఇవి తీసుకుందాం ఏమన్నా అనుకున్నాం కానీ చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారండి. ఒక్కొక్కటి 350 అలా చెప్పారు ఈ బ్లాక్ చైన్స్ అయితే. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా ఒక్కొక్క లైను 200 అంట. బ్లాక్ అయినా తీసుకుందాము ఎప్పటికన్నా, అంటే మనం ఎప్పుడన్నా గోల్డ్ బయటికి వెళ్ళి వేసుకొని వెళ్ళని టైం ఉంటుంది కదా, అలాంటప్పుడు యూజ్ అవుతుంది అనుకుంటే అవి 200 చెప్పారు. ఇంకా నాకు తీసుకోవాలనిపించలేదు. సన్నగా బాగున్నాయి అయితే, క్వాలిటీ అంటే నైస్గా ఉన్నాయి, చూడటానికి బాగున్నాయి. రకరకాల అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా కొంతమంది లేడీస్ కూడా ఇలాంటి రకరకాల పూసలు వేస్తుంటారు, కానీ నేనైతే అంతగా వేసుకోనండి, ఊరికే జస్ట్ చూసి వచ్చాను అంతే వీటి మటుకు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఖచ్చితంగా అడుగుతారు ఏం తెచ్చారు కవర్లల్లో అని. అంటే మేము వెళ్ళిన పని అయితే యాక్చువల్గా ఇవి చూడాలని వెళ్ళలేదు.
నేను ఏదో బయట పని ఉంటే వెళ్ళాను. సమయానికి మా వారు గుర్తు చేశారనమాట. అంత ముందు రోజు వెళ్దాం అనుకున్నాం, కానీ వర్షం పడి వెళ్ళలేకపోయాము. వస్తూ వస్తుంటే అక్కడ హస్తకళ చేనేత దగ్గరికి వెళ్దాం అన్నావు కదా, వెళ్దామంటే సర్లే అని వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు ఇవి తీసుకొని వచ్చాము. మా అత్తయ్య తీసుకొని వస్తున్నాయి ఏంటి అని అడిగింది అనమాట. అంటే ఇట్లా హస్తకళ చేనేత హస్తకళ వచ్చాయంట, అక్కడ వెళ్ళాము అత్తయ్య అని ఇవి తెచ్చాము చూడని చూపిస్తున్నాం అండి. ఇవైతే సోఫా కవర్లు అండి. ఆల్రెడీ మా వైట్ ఉన్నాయి కదా, అలాంటివే ఈ వైట్ కూడా కొని కూడా ఆల్రెడీ ఉన్న సోఫాల పైన ఉన్న కవర్లు 10 ఇయర్స్ అవుతుంది. అవేమో 450 అలాంటి క్లాత్. ఇవి కూడా ఇవైతే 300కి ఇచ్చారు. బాగున్నాయి. వాటికన్నా కొంచెం సైజు కూడా పెద్దగా వచ్చింది, క్వాలిటీ కూడా పర్వాలేదు, బాగా అనిపించింది. అందుకే ఇంకో సెట్ తెచ్చాము. అయితే ఇలాంటివి ఇంకో సెట్ తీసుకుందామంటే అసలు అక్కడ కలర్స్ లేవు, మా సోఫాకి సెట్ అయ్యే కలర్స్ లేవు. ఆరెంజ్ కలర్ ఉన్నాయి, ఇంకా బ్లూ ఉన్నాయి, నావీ బ్లూ ఉన్నాయి. ఆ నావీ బ్లూ వస్తే వీటి మీద అసలు కలిసిపోతాయి కదా అని అవి అయితే తీసుకోలేదు. బాగున్నాయి కానీ కలర్స్ లేవని ఇంకో సెట్ తీసుకోలేదు. అంటే ఇలాంటివి ఇంకో సెట్ ఉంటే తీసుకున్నాను. చాలా తక్కువ అనిపించింది నాకైతే 300 అంటే. ఎప్పుడో మేము 10 ఇయర్స్ బ్యాక్ 450 పెట్టి తీసుకున్నాము. ఇప్పుడు ఇవి ఇంకా క్వాలిటీ బాగున్నాయి, 300 అంటే చాలా బెటర్ అనిపించింది. ఇంకా వచ్చిన తర్వాత నేను మా అత్తయ్య అన్నీ అవి లైన్ ఒకటే క్లాత్ ఉంటుంది కదా, అవి కట్ చేసాము విడివిడిగా. కట్ చేసి ఒకసారి వేసి చూసామన్నమాట బాగున్నాయా లేదని. మా అత్తయ్య కూడా అంటే ఇలాంటివి ఆల్రెడీ చెప్తుందనమాట ఈ మధ్య మా అత్తయ్య, సోఫాకి దివానికి ఉన్నాయి పాత అయిపోయినాయి, ఏమన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమ్మని. నేనే ఇంక ఈ మధ్యకాలంలో నాకు అసలు కుదరక వీటి గురించి పట్టించుకోలేదు. సమయానికి ఇంకా అక్కడ ఉన్నాయి కాబట్టి తీసుకొని వచ్చామండి. ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఏమైనా నచ్చితే తీసుకొచ్చుకుంటాము. ఇవి ఎస్పెషల్లీ కొనాలనే వెళ్ళలేదు నేను. చేనేత హస్తకళ అంటే ఏమైనా చేతితో చేసినవి ఉంటాయి కదా, అవి వాటి కోసం వెళ్ళాను. అనుకోకుండా ఇవి తీసుకొచ్చాను. ఇంకా బెడ్షీట్స్ కూడా ఈ రెండు తీసుకున్నామండి. ఈ రెండు కూడా 700 ఏమో ఇచ్చారు రెండు. అంటే రెండు కలిపి ఒక్కోటి 1015 ఏమో చెప్పారు. మా వారు బార్గింగ్ చేసి ఇంకా ఈ రెండు తీసుకున్నారు. క్వాలిటీ బాగున్నాయి. మాకు కింగ్ సైజ్ అనమాట మాది, డబల్ కాట్, దానికి సరిపోతే. కాకపోతే దిండు కవర్లు మాత్రం కొంచెం సింక్ అయితే కనుక చిన్నగా అవుతాయేమో అనిపించింది. ఇంకా ఈ బ్లూ కలర్ది నా సెలెక్షను, అది మా వారి సెలెక్షన్. ఇంకోటి లైట్ కలర్ది. ఈ బ్లూ కలర్ది ఇలాంటివి అయితే నాకు కొంచెం ఇష్టం అండి. అమ్మాయి బొమ్మలుండి ఇలా ఉంటారు కదా, ఈ బొమ్మలుండి నాకు చాలా ఇష్టము. అప్పుడప్పుడు ఇలాంటివి మామూలుగా కొంటుంటాను. లాస్ట్ ఇయర్ కూడా ఒకటి కొన్నాను బెడ్షీట్ మీషోలో. బాగా అనిపిస్తాయి నాకు ఎందుకో ఇలాంటివి నచ్చితే, ట్రెడిషనల్ కానీ ఇలాంటి రాజస్థాన్ అమ్మాయిల బొమ్మలు ఉండేవి. ఇంకా దిండు కవర్కి కూడా అలాంటి ఆ లేడీస్ బొమ్మ ఇచ్చింటే బాగుండేది అనిపించింది. మా అత్తయ్యకి చూపించి ఇంకా అన్నీ ఫోల్డ్ చేసి ఇద్దరం కలిసి పక్కన పెట్టామండి. ఏదైనా తెస్తే ఏది తెచ్చినా నాకు మా అత్తయ్యకి చూపించటము అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా సంతృప్తి అనమాట. అక్కడికి ఏం తెచ్చారో కవర్ లోపల పెట్టేశారని వాళ్ళకి కూడా ఉంటుంది కదా, వాళ్ళకి చూపించామనుకో ఇంత రేటు ఇంత పడింది ఇంతకి తెచ్చాము బాగున్నాయంటే వాళ్ళకు కూడా ఆడికి హ్యాపీ అనమాట, మనకు కూడా హ్యాపీ అనమాట. ఏమైనా తెచ్చినా ఎవరికైనా చూపిస్తే హ్యాపీ కదా. అట్లా నేను ఏం తెచ్చినా ఏం కొనుక్కున్నా మా అత్తయ్యకి అయితే ఖచ్చితంగా చూపిస్తాను. అత్తయ్య ఇగో ఇది తెచ్చాను, నా కోసం ఇది తెచ్చాను, నీకేమైనా అంటే వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా అడుగుతానమాట.
బయటికి వెళ్ళేటప్పుడు. అత్తయ్య నీకు ఏమైనా కావాలని నేను వెళ్తున్నాను టౌన్లోకి అంటే ఏమైనా అవసరమైతే మా అత్తయ్య చెప్తుంది. నాకు ఏమైనా స్టిక్కర్లు, తనకి ఎక్కువ ఏం అవసరం ఉండదు, చిన్న స్టిక్కర్లు పెట్టుకుంటుంది. ఆ స్టిక్కర్లు, రబ్బర్లు, ఇంకేమన్నా బ్లౌజ్కి ఎప్పుడన్నా మ్యాచింగ్ శారీస్ ఉంటే కనుక వాటికి కాటన్ క్లాత్ 2 బయటిది వాళ్ళు వేసుకుంటుంది మా అత్తయ్య, అవి ఎప్పుడన్నా తెమ్మని చెప్తుంది అంతే. ఇంకా ఇంట్లోకి ఏమైనా అవసరం అయితే చెప్తుంది అనమాట. ఇంకా అట్లా ఏ తెచ్చినా చూపిస్తాను, తనకి ఏమైనా కావాలంటే తెచ్చిస్తాను అనమాట. ఇవ్వండి ఈ 2 బెడ్షీట్స్, ఆ కవర్స్ తీసుకున్నాము. ఇంకా నాకు అంటే రబ్బర్ బ్యాండ్లు అవి కొన్ని తీసుకున్నాను. మా వారు టీ షర్ట్లు కొన్ని తీసుకున్నారు. నాకన్నా కూడా మా వారికి షాపింగ్ అంటే భలే ఇంట్రెస్ట్ అండి. ఎక్కడ వెళ్ళినా ఖచ్చితంగా కొనాల్సిందే. నేను వద్దన్నా కానీ తను మాత్రం కొనుక్కొని వస్తాడు. ఈ టీ షర్ట్లు కొనుక్కున్నాడు. నేను శారీస్ అయితే చూసి కొనుక్కుంటాను, అంటే అవసరం మేరకు కొనుక్కుంటాను, ఎంతవరకు అవసరమో అంతవరకే. మా వారు అలా ఏం లే, తనకు నచ్చితే ఎన్నైనా తెచ్చుకోవటమే. అందరి ఇళ్ళల్లో రివర్స్ ఉంటుంది అనమాట. లేడీస్ ఎక్కువ కొంటారు, జెంట్స్ తక్కువ కొంటారు. మా ఇంట్లో అట్లా కాదు, మా వారు ఎక్కువ కొంటుంటారు, నేను చాలా తక్కువ కొంటాను. ఇంకా టీ షర్ట్లు కూడా మా అత్తయ్యకి చూపించి కవర్లలో అయితే పెట్టేశాను. ఎందుకు అనవసరంగా కొన్నావని అనింది. అంటే ఆల్రెడీ ఉన్నాయి కదరా బోల్డ్ అని, ఎందుకు అంటే అవి పాతగా అయిపోయినాయి అమ్మ అని చెప్తున్నాడు. పాతగా అన్నీ ఎప్పుడూ తెస్తూనే ఉంటాడు, ఇయర్కి ఒక 4-5 సార్లు అయినా కొంటూ ఉంటాడు, తెస్తూ ఉంటాడు. ఇంకా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. నేనే కొంచెం తక్కువగా కొంటానండి. అంతే, మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకుంటే బెటర్ కదా అని నా ఉద్దేశము. ఇంకా మొత్తం అన్నీ సర్దేశానండి మా అత్తయ్యకి చూపించి. ఇంకా తర్వాత ఏం చేశానంటే, ఏం చేయటం కాదు, ఇంకా ఏం తెచ్చానంటే బత్తీలు తెచ్చానండి. ఇగో ఈ ఆయుర్వేద బత్తీలు అంట, దీనిపైన రాసిన్నారు చూడండి. ఏం రాశారంటే మనకి దగ్గు, కఫము ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా మైగ్రేన్ తలనొప్పి ఉన్నా, ఇలా చర్మ వ్యాధులు ఉన్నా, క్యాన్సర్ ఉన్నా, ఇలాంటి వ్యాధులు అంటువ్యాధులు ఏమైనా ఉన్నా వీటి అన్నిటికీ ఇవి అనేది పరిష్కారం అంట. ఒక బత్తి 2 గంటల వరకు వెలుగుతుందని దీనిపైన రాసినారు. చారే చూద్దామని తీసుకొచ్చాను. గంధనివి ఇవి 2 రకాలు ఉన్నాయి, ఇవి తెచ్చాను. నాకైతే బాగానే అనిపించాయి. 2 గంటల వరకు వెలిగిందండి. ఆ రోజే రాత్రికే వెలిగించాను. ఏమైనా తెస్తే వెంటనే ఇలాంటివి టెస్ట్ చేస్తాం కదా. అది కాక నాకు కొంచెం ఆర్గానిక్ పిచ్చి అనమాట. ఏమైనా ఆర్గానిక్ కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఆర్గానిక్ అయితే ఇంట్లోకి అవసరమయ్యి అయితే తెస్తానండి. అది మాత్రము నేను ఖర్చు పెడతాను. ఇంకా మిగతా బట్టల వరకు అయితే కొంచెం తక్కువ, కానీ ఇలాంటివి అయితే కొంటాను. ఈ క్లిప్స్ అయితే ఎప్పుడన్నా అవసరమైతే కొంటాను. చిన్న చిన్నవి ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు తెస్తూ ఉంటాను. కొన్ని తీసుకున్నాను అనమాట. ఒక 4 క్లిప్స్ 20 రూపీస్, 30, 40 అలాంటివి. ఒక 3 రబ్బర్ బ్యాండ్లు అయితే నాకేం నచ్చలేదు. అవి కాక కాస్ట్ ఎక్కువనే. సరే వెళ్ళాం కదా పాపం, చూసాం అంతసేపు, ఏదో ఒకటి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఇవి తీసుకున్నాను. అంతే తప్ప నుంచి ఇవైతే అంతగా నాకు రేట్ ఎక్కువ అనిపించినాయి. మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఫీలింగ్తో, అంటే చాలాసేపు చూసాము, మనం వెళ్ళాము, ఊరికి వస్తే ఏం బాగుంటుంది, అది కాక చేనేత హస్తకళలు అంటే వాళ్ళకి కొంచెం మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సరే మనం ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం, ఇలాంటి వాళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు కదా, అక్కడ రెంట్ పే చేసి కొన్ని రోజులు ఉంటారు హస్తకళ వాళ్ళు, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని కొన్ని కొన్ని అయితే తీసుకున్నానండి. ఇంతే అండి ఈ వీడియో కూడా.